चंदन सबदन चंचल चितवन, धीरे से तेरा ये मुस्काना, मुझे दोष न देना जग वालो, मुझे दोष न देना जग वालो, हो जाओ अगर मैं दीवाना, चंदन सबदन चंचल चितवन. Hello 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 అండి. Good afternoon, good afternoon. Very nice to see you all again. అయితే ఇప్పుడు ఈ పాట హిందీ పాట అంటే చందన్ సబదన్ చంచల్ చిత్వన్. చందన్ సబదన్ అంటే చక్కటి గంధం, సుగంధంలాగా ఉంది నీ చందన్ సబదన్, నీ శరీరం, నీ మనసు కూడాను చంచల్గా ఉన్నది. ఒకవేళ నీ మీద నేను మనసు పోగొట్టుకుంటే అది నా తప్పు కాదు. ముఝే దోష్ న దేనా జగువాలో, ప్రపంచంలో జనములారా, ప్రజల్లారా, నా మీద తప్పు పట్టకండి. ఒకవేళ ముझे దోష్ న దేనా జగవాలో హో జాओ అగర్, ఒకవేళ ఆమె పట్ల నేను ఒక పిచ్చివాడినైపోతే నన్ను మాత్రము నా మీద మాత్రం తప్పు పట్టకండి అంటాడు. అట్లాగే ఆడవాళ్ళు అందంగా ఉంటారు, ఆడవాళ్ళు అందంగా ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. ఏ వయసులో అంటే అన్ని వయసుల్లో అందంగా ఉండాలని చెబుతాను నేను. చచ్చిపోయే వరకు అందంగా ఉండాలంట, చచ్చిపోయే వరకు అందంగా ఉండాలి అంట. డెత్ బెడ్ మీద కూడా ఆఖరికి అందంగానే ఉండాలి. Underline my lines, death bed మీద కూడా చాలా అందంగా ఉండాలి అంట. సో కాబట్టి ఏంటంటే, ఎందుకు అంటే ప్రకృతి, ఆడది అంటే స్త్రీ అంటే ప్రకృతి. ప్రకృతికి ఏంటి, ప్రకృతి అంటే అర్థం ఏంటి? అందంగా ఉండటం, అందంగా మాట్లాడటం, అందంగా ఆలోచించటం, అందాన్ని మొత్తము విరజిమ్మటం అన్నమాట అది. కానీ ఏంటంటే మనం అనుకున్నాం కదా, కొంతమంది దరిద్రపు ఆడవాళ్ళు, కొంతమంది ఆడవాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే మొత్తం సంఘాన్ని సంఘ విద్రోహ శక్తుల్లాగా మారి మొత్తం కుటుంబాలను సర్వనాశనం చేస్తూ ఉంటారు అని అంటాను కదా, అని చెప్పాను కదా. కానీ ఏంటంటే, ఎందుకంటే వాళ్ళ విలువ తెలుసుకోకుండా వీళ్ళు స్టూపిడ్లాగా ఆలోచించి చేసే అనాలోచితమైన పని అంటాను నేను. కాబట్టి ఏంటంటే, సో అందం అనేది ముఖ్యంగా అందం గురించే మాట్లాడుకుంటున్నాం ఇవాళ, అందం గురించే చెప్తున్నానండి నేను. అయితే ఒక సోదరి నన్ను అడుగుతుంది, అన్వాంటెడ్ హెయిర్ ఆన్ చిన్ను, ఇక్కడ చిన్ను మీద అన్వాంటెడ్ హెయిర్ ఉంటే ఏం చేయాలండి ఇలా శివబ్రహ్మ అక్షయ అనే ఒక సోదరి అడుగుతుంది నన్ను. చాలామందికి ఇదే సమస్య ఉంటుందండి ఆడవాళ్ళకి. ఎంత సమస్య అంటే అట్లా పాపం ఈ గడ్డాలు మీసాలు పెంచుకుని కూడా వెళ్ళిపోతూ ఉంటారు. ఒక టైంలో నేను నవ్వుకునేదాన్ని కానివ్వండి, నవ్వుకోవాల్సిన అవసరం లేదు వాళ్ళకి. ఎందుకంటే ఇగ్నోరెన్స్ అంట, వాళ్ళకి తెలియని అమాయకత్వమా, తెలియని అజ్ఞానమా, ఇట్లాంటి ఏదైనా అనొచ్చు. నా చిన్నప్పుడు నేను మాంటిసోరీ కాలేజీలో చదువుకుంటూ ఉండేదాన్ని అండి. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదివాను అక్కడ, మాంటిసోరీ కాలేజీ ఎక్కడ విజయవాడలో. అయితే అక్కడ ఆవిడ ఎవరైతే పెట్టారో Montessori college principal secretary correspondent cum principal Koteswaramma, ఆవిడని మీసాల కోటేశ్వరమ్మ, మీసాల కోటేశ్వరమ్మ అంటూ ఉంటారన్నమాట. ఆ అమ్మాయి సింధు వాళ్ళ అమ్మమ్మ, యాక్చువల్గా ఇప్పుడు బ్యాడ్మింటన్ ఏదో ఆడుతుంది కదా, సింధు వాళ్ళ అమ్మమ్మ. ఆవిడని చూసి ఆవిడ చాలా మంచి, చాలా బాగా, చాలా పర్సనాలిటీ చాలా బాగుంటుంది, చాలా ఎత్తు, చాలా ఒడ్డు, చాలా ఒక దర్పం చూపిస్తూ ఉంటుందన్నమాట. కానీ ఏంటంటే ఆవిడ మూతి నిండా మీసాలే ఉంటుంది. కానీ అది ఇదే రోజుల్లో అయితే కనుక పాపం ఆవిడ లేజర్ ట్రీట్మెంటో ఇంకా వేరే వేరే ఏదన్నా నాలాంటి మనవరాలు నాలాంటి కూతురు ఉన్నట్టయితే దానికి కంప్లీట్గా ఒక చక్కటి సొల్యూషన్ చెప్పేదాన్ని. నేనే ఆవిడని కూర్చోబెట్టి మొత్తం కంప్లీట్గా ఆవిడ సమస్యని ఎరాడికేట్ చేసేదాన్ని అని చెబుతా. అయితేనండి ఇది ఏంటంటే ఆడవాళ్ళకైనా అసలు మనిషి మొహం అనేది ప్రతి మనిషికి కూడాను, ఆడవాళ్ళకు కూడా ప్రతి చోట ఈ సన్న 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 ఈ హెయిర్ ఉంటుందండి. ఈ హెయిర్ ఉంటుందన్నమాట, ప్రతి చోట ఉంటుంది, ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. మనం కాకపోతే ఏంటంటే ఐబ్రోస్ చేయించుకుంటూ ఉంటాం. ఐబ్రోస్ చేయించుకునే వాళ్ళ గురించి కూడా నేను చెప్తాను. ఎలా మీరు మా అడపా దడపా చీటికి మాటికి బ్యూటీ పార్లర్స్కి వెళ్ళొద్దండి అని ఖచ్చితంగా చెబుతాను నేను. ఎందుకు చెప్తాను, ఎట్లా చెప్తాను అని కూడాను నేను ఆడవాళ్ళ మీదే ఇవాళ ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అయితే ఈ అమ్మాయి శివబ్రహ్మ అక్షయ పాపం అమ్మాయి 2-3 సార్లు అడిగింది. నేను వేరే వేరే వ్యాపకాల్లో పడిపోయి, వేరే వేరే వీడియోల మీద పడిపోయి నేను చెయ్యలేకపోయాను. I'm sorry అమ్మ శివబ్రహ్మ తల్లి, నేను I'm sorry. ఇప్పుడు నేను ఏంటంటే నేను అన్నీ కూడాను స్క్రీన్ షాట్స్ తీసుకుంటూ ఉంటాను. ఖాళీగా ఉన్నప్పుడు ఇంకా ఏం చేయాలి, ఇంకా చేయాలి అని కూర్చున్నప్పుడు రిలాక్స్ అవుతున్నప్పుడు ఏంటంటే నాకు ఇవి కనిపిస్తూ ఉంటాయి, ఓహో అని చెప్పి ఇట్లా నోట్ చేసుకుంటా. ఓహో ఈ అమ్మాయి ఇదిగో ఇట్లాగ ఇలాగ నా హ్యాండ్ రైటింగ్ చాలా బాగుంటుంది తెలుసా. నా హ్యాండ్ రైటింగ్లో నేను చాలా చాలా ముత్యాల్లాగా రాసుకుంటాను అనమాట. నేను ఇంగ్లీష్, హిందీ, తెలుగు ఈ మూడు కూడా చాలా బాగా రాసుకుంటాను. తెలుగు చాలా బాగుంటుంది. సరే వదిలిపెట్టేసేద్దాం. అయితేనండి ఈ అమ్మాయి అడిగిందనమాట. అయితే సింపుల్ ఏంటంటే, సారీ సారీ సారీ, ఇది ఒకటి కావాలి మీకు, ఇది ఒకటి కావాలి. ఇవి రెండు కూడాను చాలా చాలా చక్కటి, ఇదిగో ఇది చక్కటి, ఇవి రెండు కూడాను ఒక బ్యూటిఫుల్ వెపన్స్ ఆడవాళ్ళ అందానికి అంటారనమాట. ఇదేం లేదమ్మా, ఇది ప్లక్కర్ అంటారన్నమాట. ప్లక్కర్ అంటారు. ఇట్లా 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 ఇలా చిన్న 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 వెంట్రుకలు ఉన్నప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పట్టుకుని మనకు ఓర్పు ఉండాలి. ఎందుకంటే ఆడదాన్ని భూమాతతో పోలుస్తారు ఓర్పులో, ఓర్పు అనమాట. దానికి ఆ ఆడదానికి అంత ఓర్పు ఉంటుంది కాబట్టి భూమాత అని అంటారు. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి చిన్న చితగా పనులు చేసుకోవటానికి మనం ఒంటరిగా ఎప్పుడు చెప్తాను, ఒంటరిగా ఉండాలంట మనం. We should not be disturbed by others. మనం ఎందుకంటే మనం కొన్ని పనులు అనుకుంటాం, అవే గంటలు గంటలు పడవు, 10 నిమిషాలు పడుతుంది. ఇలాంటివి ఏమైనా ఇట్లా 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 తీసుకోవాలంటే, మొత్తం ఈ హెయిర్ అంతా తీసుకోవాలంటే, ఇట్లా ఇట్లా తీసుకోవాలంటే జాగ్రత్తగా తీసుకోవాలి. ఇదిగో ఇక్కడ కూడాను అన్వాంటెడ్ హెయిర్ ఉంటుంది, ఇక్కడ కూడా అన్వాంటెడ్ హెయిర్ ఉంటుంది, ఇక్కడ కూడా అన్వాంటెడ్ హెయిర్ ఉంటుంది. ఇవన్నీ కూడా చక్కగా దీంతో ఈ ప్లక్కర్తో, దీన్ని ప్లక్కర్ అంటారు మామూలుగా, మామూలు అందరూ వాడుక భాష ప్లక్కర్ అనమాట. కానీ దీని పేరు ట్వీజర్. ఏమంటారు? ట్వీజర్ అంటారు. అట్లాగూ ఇదిగో ఇట్లా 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 చక్కగా ఇట్లా తీసుకుంటూ ఉండాలన్నమాట. ఇక్కడ కూడాను నా పుట్టుమచ్చ, ఇక్కడ పెద్ద పుట్టుమచ్చ ఉంటుంది కదా, ఇదిగో ఇక్కడ ఉంది కదా పెద్ద పెద్ద పుట్టుమచ్చ, ఇది కూడా ఒక టైంలో కప్పేసుకుపోయింది. ఈ ఈ కనుబొమ్మలు అంత పెద్దగా ఉంటాయన్నమాట. కాబట్టి ఏంటంటే నేనేం చేస్తానంటే ఇదిగో ఇవి చక్కగా క్లీన్గా చేసుకుంటే, నేను ఇంకో ఫర్ your information ఏంటంటే నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళనండి. పైగా ముఖ్యంగా ఈ ఐబ్రోస్ చేయించుకోవటానికి అస్సలు వెళ్ళను ఎప్పుడు కూడాను. ఇదిగో ఈ ట్వీజర్ ఒకటే ఉపయోగించుకుంటాను. ఇలా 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 చేస్తాను. తర్వాత ఇలా ఇలా చేసుకుని ఇలా చేసుకుని ఇలా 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 వాళ్ళు ఏదో థ్రెడ్డింగ్ చేయించుకుంటారు కానీ ఇవేం అవసరం లేదండి. ఒక చక్కటి ఒక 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 సీజర్ ఉంటుంది, దాంతో ఇలా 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 చక్కగా షేప్ చేసుకోవాలి. మీకు 2-3 సార్లు చేసుకుంటే అలవాటు అయిపోతుంది. అంతేగాని ఇది వెళ్ళకూడదంటే డబ్బులు వేస్ట్ అవుతాయని కాదు, టైం వేస్ట్ అవుతుంది మనకి. ఇంకోటి నిజంగా డబ్బులు కూడా వేస్ట్ అవుతాయి, కానీ ఏంటంటే మనకి టైం చాలా వేస్ట్ అయిపోతుంది అన్నమాట. కాబట్టి ఇట్లాంటి వాటికి వెళ్ళకూడదు అమ్మ. ఇదిగో ఇంతే, దీంతో ఎక్కడ ఎక్కడ అన్వాంటెడ్ హెయిర్ ఉంటాయి ఇవన్నీ ఏవో మగవాళ్ళకి ఇప్పుడు మొలిచినట్టు గడ్డాలు అంత ఏం ఉండదు. అడప అక్కడక్కడ ఎక్కడో ఒకటి అర ఎక్కడో ఉంటుంది, దాంతో ఇట్లా లాగేసేసేయటమే, అయితే వచ్చేసేస్తుంది. సరేనా? కాబట్టి నాకు మా మదర్కి ఇక్కడ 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 కొన్ని 4-5 అట్లా ఆవిడ అంటే 80 years plus అయిన తర్వాత అయితే నేనేం చేసేదాన్ని అంటే ఇది పట్టుకుని వెళ్ళిపోయి అమ్మ ఉండవే కళ్ళు మూసుకోవే అనేదాన్ని. కళ్ళు మూసుకునేది, ఇలా పట్టుకుని ఇలా లాగేసేదాన్ని. ఓసి నీ దుంపదెగ అని చెప్పి పాప ఆవిడ she used to be so happy అండి. నిజంగా పాపం ఆవిడ ఎంత మురిసిపోయేదంటే ఆవిడ అవసరాలు ఇట్లాంటి చిన్న చితక అవసరాలు నేనే కనిపెట్టేదాన్ని అనమాట. అమ్మ ఉండవే నువ్వు కళ్ళు మూసుకోవే అని. తర్వాత పాపం తర్వాత ఇందు ఇక్కడ ఏదో ఇట్లా ఉన్నది చూడు, ఇక్కడ నాకు ఇట్లా గుచ్చుకుంటుంది చూడు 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 అని. ఇవన్నీ కూడా నువ్వు మామూలు పబ్లిక్ సీక్రెట్స్ అనమాట. అందరికీ ఉంటాయి. ఆడవాళ్ళకి మనమేం సిగ్గుపడక్కర్లా. మనిషి అన్న తర్వాత ఈ రోమాలు అనేవి చాలా సర్వసహజం. మనకి రోమాలు లేదు అంటే మనకి మన పుట్టుకలో ఏదో తేడా ఉంది, మన మన స్పెసిమన్లో ఏదో స్పెసిమన్షిప్లో ఏదో తేడా ఉంది అనుకోవాలన్నమాట. కానీ ఏంటంటే when everything is growing on here, everything, every hair is growing on here, we don't have to be feel shy అండి. అందుకని ఏంటంటే ప్రతిదానికి సిగ్గుపడిపోతూ కూర్చుంటే మనం ఏం చేయలేము. ఏదో గిల్టీగా ఫీల్ అవ్వటం, సిగ్గుపడిపోవటము, మనమేమన్నా పెంచుకుంటున్నామా కావాలని? దాని అది మనం బై బర్త్ వస్తున్నది. మన మన మానవ పుట్టుకకి సహజమైన సహజ సిద్ధమైన విషయం జుట్లు ఇక్కడ రోమాలు పెరగటం. అదేదో అయిపోతే ఇలా శుభ్రంగా ఇలా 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 అన్నీ చక్కగా తీసేసుకోండి, చక్కగా ఉంటాయి. అంతేగాని మీరు వెళ్ళిపోయి అక్కడికి పోయి ఊరికే వాడు అదేంటే బ్యూటీ పార్లర్ వాడు మనకి ఇక్కడ ఇవంతా ఇక్కడ క్షౌరం చేసేది కాక ఇక్కడ ఇవన్నీ కూడా డబ్బులు కూడా క్షౌరం చేస్తాడు. కాబట్టి అక్కడికి వెళ్ళొద్దు. Don't waste your valuable money, valuable time, valuable energies అంటా నేను. తర్వాత ఇంకొక మంచి విషయం చెబుతా. ఇది ఒకటి, ఇది కూడా ఒకటి హెయిర్ రిమూవర్ అనండి. ఇది సన్న సెల్ ఉంటుంది దీనిలో. ఇదిగో ఇది ఆన్ ఆఫ్, ఇట్లా పైన ఉంటే పైన అంటే ఆన్, వైబ్రేట్ అవుతున్నది. ఇది ఆన్, ఇది మళ్ళీ కిందకి తీస్తే ఆఫ్. ఇదేంటంటే ఇది కూడా అంతే, ఇలాగూ ఇలా తీసుకుని అన్వాంటెడ్ హెయిర్ ఎక్కడెక్కడ ఉంటుందో ఇలా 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 అంటే ఎదురుగుండా ఈ ఆపోజిట్ సైడ్ నుంచి ఇలా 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 తీసేసుకోవాలి. లేదు ఇక్కడుందా ఇక్కడ ఇలాంటి చోట్ల కూడా తీసేసుకుంటూ ఉండాలన్నమాట. తీసుకుంటే కూడా చాలా మంచి రిజల్ట్స్ వస్తాయండి. కాబట్టి ఏంటంటే అమ్మ శివబ్రహ్మ అక్షయ, ఏం వర్రీ అవ్వక్కర్లేదు. I'm sorry చాలా లేట్ చేశాను నీ ప్రశ్నకి సమాధానం చెప్పటం, కానీ డెఫినెట్గా నేనైతే ఇస్తాను, చెప్తానమ్మా. ఎందుకంటే నేను రజనీకాంత్ లాగా ఒకసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టు అనమాట. ఒక మాట చెప్పానంటే అది బై హుక్ ఆర్ క్రుక్ నేను ఎట్లయినా దాన్ని నేను ఫుల్ఫిల్ చేసేస్తాను. ఎట్లయినా సరే నా ప్రాణం పోయినా సరే నేను అన్న మాటను నిలబెట్టుకుంటాను. అంటే ఏంటంటే మాట తిప్పడు మడము తప్పడు అన్నట్టుగా నేను కూడా అలాంటి దాన్ని అనమాట. కాబట్టి ఏంటంటే బీ హ్యాపీ, నన్ను శుభ్రంగా అడుగుతూ ఉండండి. ఇదిగో ఇలాంటిది కొనుక్కోండి. ఇది ఎక్కడ దొరుకుతుంది ఏంటంటే మీరు కాస్త మీరు హోంవర్క్ చేసుకోవాల్సిందే. అమెజాన్కి కానీ దీని కానీ వెళ్ళి హెయిర్ రిమూవర్, ఇవి జనరల్గా ఏంటంటే హెయిర్ రిమూవర్ మెషిన్స్ అవి ఎక్కడ దొరుకుతాయి అంటే వీటివన్నీ మీరు మీకు చెప్తారు ఇవన్నీ కూడాను. ఈ జనరల్గా ఏంటంటే ఇవి జనరల్గా ఇంట్రికేట్ భాగాల్లో కానీ ఇక్కడ ముక్కులు కానీ ఇక్కడ కానీ ఏం చెప్తా అని ఇట్లాంటి చోట్ల హెయిర్ రిమూవ్ చేసుకుంటారు. అందుకని ఏంటంటే నాస్ట్రిల్స్ హెయిర్ రిమూవర్ మెషిన్ అని, హెయిర్ రిమూవర్ టూల్ అని టైప్ చేయండి. నాస్ట్రిల్స్ హెయిర్ రిమూవర్ టూల్ అని టైప్ చేస్తే వస్తుంది. కానీ ఇది నాస్ట్రిల్స్కే నేను యూజ్ చేయను. ఇదిగో ఇక్కడ వీటన్నిటికీ కూడా ఇట్లా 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 యూజ్ చేసేసుకుంటాను అనమాట. మగవాళ్ళు గడ్డం చేసుకున్నట్టు కదా అట్లా అనమాట. మనమేం సిగ్గుపడక్కర్లా. మనం అందంగా ఉండాలంటే మనం చాలా పనులు చాలా చక్కగా చాలా కష్టపడాలన్నమాట. కాబట్టి చిన్న చిన్న సింపుల్గా కష్టపడాలి. ఏవో చాలా ఏదో ఏవో ఇట్లా వెయిట్లు ఎత్తేసి వెయిట్ లిఫ్టింగ్లు ఎత్తి చాలా చాలా అది చేయాలి ఇది చేయాలంటే అవసరం లేదంటాను నేను. కాబట్టి హాయిగా హ్యాపీగా ఉండండి. నన్ను అడుగుతూ ఉండండి, ఇట్లాగే నేను చెప్తాను. ఎప్పుడు బ్యూటీ పార్లర్కి వెళ్ళొచ్చు, ఇదిగో వెళ్ళొద్దు, ఇదిగో ఐబ్రోస్ చేసుకోవాలంటే బ్యూటీ పార్లర్ దగ్గరికి వెళ్ళొద్దు. మీరు ఇదిగో ఈ ట్వీజర్ ఒకటి పెట్టుకోండి అంతే. ఒక చక్కటి దాన్ని ఏమంటారు సో ఈ ట్వీజర్తో పాటు ఈ సిజర్, ఇది పల్చగా ఉంటుంది. ఇలా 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 చక్కగా చేసుకోండి, అంతే సింపుల్. ఎవరికి వాళ్ళే చేసుకోవాలి. ఎవరినో ఊరికే వాళ్ళేవో పనులు చేస్తున్నప్పుడు వాళ్ళని పీక్కు తిని వీళ్ళని పీక్కు తిని అట్లా అవసరం ఏం లేదు. కాబట్టి ఏంటంటే మీకు మీరు చేసి అన్నీ మన సొంతగా. ఇప్పుడు నేను వీడియోలు చేసుకుంటాను, నా ఎడిటింగులు, నా తమ్నైళ్ళు, పాడు మట్టి మశానం అన్నీ నేనే చేసుకుంటా. దానికి కష్టమైన సుఖమైన అన్నీ కూడా బాధ్యత నేనే వహిస్తాను. అట్లాగే మన లుక్స్కి సంబంధించిన బాధ్యత కూడా మనమే వహించాలి. సో ఇంతేనమ్మా తల్లి అక్షయ, శివబ్రహ్మ అక్షయ, ఏదో నీ పేరు కొత్తగా ఉందమ్మా, అందుకని నేను సడన్గా చెప్పలేకపోతున్నాను మాట మాటికి. ఈ మూడు టూల్స్ మీ దగ్గర పెట్టుకోండి. So finally your face will be so beautiful, ఒక చందమామలాగా అందంగా తయారవగలుగుతుంది అనమాట. ఇంతేనమ్మా. ఇది ఎక్కడ ఇక్కడ మొహం మీద ఎక్కడ ఏ అన్వాంటెడ్ హెయిర్ అయినా ఇవి, అంతేగాని బ్యూటీ పార్లర్ దగ్గరికి వెళ్తే మొత్తం మన హ్యాండ్ బ్యాగులకి వాళ్ళు చిల్లి పెట్టేస్తారు, మొత్తం కన్నం పెట్టేస్తారు, మొత్తం సర్వనాశనం చేసి మళ్ళీ ఆ సిట్టింగులు రండి ఈ సిట్టింగులు రండి, ఎన్ని సిట్టింగులు ఏం అక్కర్లా. మనకి మనమే కూర్చోవాలి, ఇంట్లో చేసుకోవాలి. అందరినీ ఇంట్లో నుంచి బయటికి పంపించేయాలి, మొగుడిని బయటికి పంపించేసేసేయాలి ఆఫీస్కి, పిల్లల్ని స్కూళ్ళకి పంపించేసేయాలి. మనం ఒక్కళ్ళే ఉండాలి. అప్పుడు మనం ఏమేం పనులు చేసుకోవాలి, అన్ని పనులు చేసుకోవాలి, అంత చక్కగా హ్యాపీగా ఉండాలి, మనల్ని మనం గ్రూమ్ చేసుకోవాలి, అంతే. ఫినిష్ అయిపోయింది. సరేనా? బాయ్ బాయ్ అండి. Love you all. Bye.